రామన్ గౌడ వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వివాహాలు. పెళ్లితో ఒకటైన పదిహేడు జంటలు. హొళగుంద మండలం పెద్దహట గ్రామంలోని హంపి విరూపాక్షేశ్వర స్వామి దేవాలయంలో బళ్ళారి పారిశ్రామికవేత్త ఆనంద్ గౌడ్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఆదివారం పదిహేడు నూతన జంటలకు సామూహిక కళ్యాణం జరిపించారు. నూతన వధూవరులకు తాలిబొట్టు, వస్త్రాలు సమర్పించి అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. గత మూడేళ్లుగా ఆనంద్ గౌడ్ కుటుంబ సభ్యులు సామూహిక వివాహాలు జరిపిస్తున్నట్లు ముద్దన్న గౌడ్ తెలిపారు. వివాహ కార్యక్రమాలను రచయ శాస్త్రి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు పంపారెడ్డి కుపేంద్ర గౌడ్, ముద్దన్న గౌడ్ తదితరులు పాల్గొన్నారు. వివాహ వేడుకలను చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు వేల సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు పంపారెడ్డి కుపేంద్ర గౌడ్, ముద్దన్న గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
రమేష.